తాటికాయలతో చేసే వంటలు మీరు ఎప్పుడైనా తిన్నారా? వీడియోని ఒక లైక్ చేసి చెప్పండి. సీజన్ ఏమో వచ్చేసింది, మా డాడీని తీసుకురమ్మంటే రేపు రేపు అని వాయిదా వేస్తున్నారు.
ఇంతలోపు మా పెద్దమ్మ నుంచి ఫోన్ వచ్చింది, తాటికాయలు ఉన్నాయి వచ్చి తీసుకెళ్ళమని.
ఆగ మేఘాల మీద వెళ్ళి ఆరు తాటికాయలు అయితే తెచ్చేసుకున్నాం.
తాటికాయల నుంచి పేస్ట్ తీయాలంటే మనకి గంటలు గంటల పని. అదే మా రత్నం అనుకోండి, చాలా టెక్నిక్ గా ఈజీగా తీసేస్తుంది. గుజ్జంతా తీసేసుకున్న తర్వాత అందులోంచి పీచు తీసి సెపరేట్ చేసేయాలి. అలా తీసిన ఈ తాటి గుజ్జుతో మా అమ్మగారు అయితే తాటి బూరెలు చేస్తున్నారు. వాళ్ళ అమ్మమ్మ ఏమేమి ఐటమ్స్ వేస్తుందో ఇక్కడ అయాన్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాడు.
ఉప్మా రవ్వ, బెల్లం, కొబ్బరి, చిటికెడంత ఉప్పు కూడా యాడ్ చేసుకుని బెల్లం అంతా కరిగేటట్టు బాగా కలుపుకుని ఇంకా బూరెలు వేసేసుకోవడమే.
ఈ తాటికాయలతో ఏ వంట చేసుకున్నా కూడా మన ఇంట్లో చేసుకుంటుంటే వీధి చివరి వరకు వాసన వస్తుందండి. మాకైతే మాత్రం ఈ ఫేవరెట్ అని చెప్పుకోవచ్చు. తాటికాయలతో బూర్లు, గారెలు, రొట్టెలు ఇలా రకరకాల ఐటమ్స్ చేస్తూ ఉంటారు. మీ ఫేవరెట్ ఏంటో కమెంట్ చేసేయండి. తాటి బూరెలు చిన్న సైజులో మాత్రమే వేసుకోవాలి, అప్పుడే లోపల వరకు ఉడుకుతాయి. వేడి మీద తింటే కొంచెం చిరుచేదుగా ఉంటాయి, చల్లారాక తింటే టేస్ట్ అమోఘం అండి అసలు.